సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్లో దాదాపు కదిరి సంతలో పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే దాదాపు గాలివీలు అయితే చూస్తున్నామండి. గాలివీలు కూడా తక్కువే అంటే కదిరిలోనే ఆల్మోస్ట్ పిల్లలన్నీ కూడా. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపూర్ సంతకైతే వచ్చినామండి. అనంతపూర్ సంతలో పిల్లలు వచ్చేసి చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో పిల్లలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి ఇక్కడ ఉన్న పిల్లల ధరలు ఎట్లుంటాయో చూద్దాము. మన కదిరిలో కూడా చాలా ఉన్నాయి, బట్ ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ధర ఎట్లెట్లుందో మొత్తం కూడా తెలుసుకుందాం. అనంతపూర్ సంత వచ్చేసి, అనంతపూర్ సంత ప్రతి శనివారం జరుగుతుందండి. గుత్తి రోడ్లో, మెయిన్ రోడ్లో, హైవేలో అయితే ఉంటుంది అనమాట. ఒకసారి పిల్లల ధరలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం, మా ధర ఏ విధంగా ఉందో. సో చూసుకోవచ్చు అనమాట మన గుత్తి మెయిన్ రోడ్డు. సో మనకి బయట పిల్లలన్నీ కూడా అమ్ముతున్నారు. సో లోపలికి పోతే మనకి అన్ని పెద్దగా ఉంటాయి, బట్ ఇక్కడ బయట పిల్లల ధరలు ఏ విధంగానే తెలుసుకుందాం. ఎంత చెప్తాను పాప పొట్లి పిల్ల ఇది ఒకటి?
అది పెద్ద కావాలా, అవి పెద్ద కావాలా, చిన్న కావాలా?
ఈ మైన్ ఎంత చెప్తా అంటే యూట్యూబ్లో పెట్టేయలే.
యూట్యూబ్లోనా?
అట్లా 3,500 ఈ పిల్ల.
3,500 పెట్టాము.
ఈ సైజు పిల్ల వచ్చేసి 3,500 చెప్తానండి. పోతా మరక పోతు. సో ఇది వచ్చేసి మనకి పొట్లి పిల్ల అండి. మనకి ధర వచ్చేసి ఆ విధంగా చెప్తున్నారు. ఈ సైజు పిల్లలు బాగా చిన్నవి జత, అవి జత వచ్చేసి 5,000, 2,500 చెప్తున్నాడు. ఇది 3,500 చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ సేమ్ రేట్ అనేవి కూడా ఆ విధంగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా చిన్న పిల్లలు కావాలంటే పక్కన ఉన్నాయి. దాదాపు ఒక 30-40 దాకా ఉన్నాయి. అంటే ఇంకా మనుషులు చేతులలో పెట్టుకొని చాలామంది అమ్ముతారు దడ, మీరు చూసుకోవచ్చు. అందరి దగ్గర అడిగి చూపిస్తాను మీకు. ఈయన దగ్గర మాత్రం ఒకసారి ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఇంకా ఆయన దగ్గర ఉన్నాయి కూడా మాట్లాడి చూపిస్తా. యూట్యూబ్
మరి నాకు తీయలేదే.
తేడా నువ్వు పిల్లలు అంటే పిల్లల వీడియో ఇది.
అవన్నీ పిల్లలు నావే.
అదే ఎత్తానా ఎంత చెప్తున్నారు అవి నార్మల్గా?
ఏ బా అయ్యా బాగున్నావా?
ఇంకా ఇంకా ఉండదు. సో ఆ విధంగా అయితే నేను పిల్లలు చూపిస్తాను ఇంకా ముందర మీకు.
చెప్పిన
ఎటు చెప్పినా ఇది
3000 చెప్పినాను.
3,000 పోతాం మరక పొట్లి పిల్ల, పొట్లి పిల్ల 3,000 చెప్తున్నాడు ఇది. ఓకే ఓకే, బాగానే ఉందిలే. ఎర్రది బాగుంది, ఎర్ర పిల్ల 3,000. ఏదైనా చెప్పినావా?
కొనుక్కున్నా.
పోతాం మరక. ఇదే
కొనుక్కున్నానా?
ఎంత పడింది?
చాలా పడినాను.
ఎంత పడింది అన్న నీ?
1800 పడింది. 1800.
1800. ఇంకేం మరక పిల్ల మరకనా పోతా?
మరొక పిల్ల.
మరక పిల్లకి 1800, 1800 పెట్టినావా?
ఫోటోలు సార్.
ఫోటో తీసి నేను జైలు తెంగపోదామని. యాడికి పోతుంది? బాగుండవు బాగుండవు కదా ఇది. యూట్యూబ్లో పెట్టేకిలే. ఎంత పెట్టిన? ఎంత ఇది?
2000, 2000.
గొర్రె పిల్ల.
పొట్టి పిల్ల.
ఆడ పొట్లి పిల్ల, గొర్రె పిల్లనే?
ఇది కొదం పిల్ల 2000.
కొదం పిల్ల అది 2000. అదే చెప్తాను, గొర్రె పిల్ల కొదం పిల్ల.
ఇది పొట్టి పిల్ల.
ఓకే, 2000. ఎంత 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 తీసుకున్నావునా? సో యాడ చూసినా కూడా పిల్లలే. ఒకసారి ఇక్కడ బేరం జరుగుతాను చూద్దాం. ఎంత నా జత? ఎంత చెప్పినా?
అంతే బేరం అంటే అంతే. 300 ఇచ్చినా. నాకు తలకాడు తలగా తిను. 400 చెప్తాను, తిని చెప్తాను. నువ్వు ఇచ్చిపెట్టి పిల్లలు.
సో బేరం అయితే జరుగుతూ ఉండదు.
నేను 2.5 అడుగుతాను సాకునేకి. అటుగా ఎట్లా పట్టుకో నువ్వు, ఇచ్చిపెట్టు. ఎట్లా 2.5కి ఏం వద్దులే. నేను అడిగినాము అప్పుడే.
ఎట్లా చెప్పినావు నా జత? ఇవి రెండు జత రెండు రెండు చూసి కొదాలా మర కొదాలా లేకుంటే పోతులా? కొదాలా పోతులా? రెండు చూసి కొదాలండి. మనం జస్ట్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఒకసారి చూపిస్తాను మీకు. పక్కన కూడా అందరు చేతులలో పట్టుకొని అమ్మేస్తా అంటారు ఇక్కడ సంతలో. ఇదో ఏం బా ఎటు చెప్పినావు చిన్నపిల్ల ఇది?
2.8 చెప్పినా చూడండి.
మరొక పిల్లనా?
2.8.
పొట్ల పిల్లనా?
పొట్ల పిల్ల.
2.8.
నాకేం తెలియలే.
2.8. ఈ పక్క ఇంకా సన్న పిల్లలు ఉన్నాయి. అంటే మన కదిరి సంతలో ఆల్మోస్ట్ ఇలాంటివే దొరుకుతాయి అనమాట.
మనం బద్దు మాట మాట్లాడుకో.
ఎంత చెప్పినారు పిల్ల అది?
రావు.
పిల్ల ఒకటి ఎట్లా చెప్పిన?
ఒకటి 1000 రూపాయలు చెప్తాను. మా వాడిని బాగా తీసుకో, చెల్లెల్లో పెట్టు మా వాడిని.
ఒకటి 1000 రూపాయలు. వాడు కూడా వస్తానులే.
లే చూడు చెల్లెల్లో వస్తావు రాదులే. ఊరికే 2200 కానీ 2000 అంటే ఎట్లప్పా నువ్వు?
సేమ్ ఇలాంటి పిల్లలు వచ్చేసి 1000 రూపాయలకి ఇచ్చేస్తున్నారు ఇక్కడ.
ఏంది వ్యాపారం అది?
మన కదిరిలో అంత సేమ్ 800, 1000.
అందరూ ఉన్నారు చూడు, ఏముందిలే.
ఇక్కడ కూడా ఇదే ప్రైజ్ ఉంది, ఎక్కువ లేదు.
ఇంక 2100 100 రూపాయలు ఏంది నీకు?
సో అందరూ చేతులలో పెట్టుకొని ఆడ ఈడ అమ్మేస్తున్నారు. ఫుల్ చలి మావా, ఫుల్ చలి పెడతా ఉంది. చేతులు కూడా వణుకుతున్నాయి చలికి. అబ్బా మీరు జస్ట్ ఏం చేయాల్సిన పనిలే, లైక్ షేర్ కొడితే చాలు, మనకు అదే హెల్ప్ అవుతుంది. మీ ఇంత కష్టపడి పొద్దున్న పొద్దున్నే వచ్చి వీడియోలు చేస్తున్నాం కదా, సో మీరు చేయాల్సిన దానిలో ఏం లేదు, జస్ట్ ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అన్ని గ్రూపులకి షేర్ చేసే చాలు, అంతే. కొనకపోతున్నారు, తీసుకొస్తూనే ఉన్నారు పిల్లలు. ఎవరి చేతిలో ఉండవు ఎవరి చేతిలో అని అడగా అర్థమే కాల పిల్లలు.
6,000 అన్న పొట్టి పిల్లలా? రెండు వచ్చేసి 6,000 చెప్తున్నాడు. ఇవి 6,000. ఈ రెండు వచ్చి 6,000 చెప్తున్నాడు. సో ఇంకా వచ్చేసి పక్కన కూడా పొట్టి పిల్లలు ఉన్నాయి, చూద్దాం.
ఎక్కడ నువ్వు డౌట్ ఉంటే చూసుకుంది.
ఎట్లనా పిల్ల? ఎట్లా చెప్పినా పిల్ల?
కాదు ఇదా?
ఏ కామెడీ చేసేది కాదులే ఇది.
వస్తుంది, చూస్తాను, డైలీ చూస్తాంట.
ఇది కామెడీ కాదులే స్వామి, రేట్ల విషయం. సో మన వచ్చేసి మొత్తం తీసిన ఆయనకి అప్పుడే వీళ్ళు అవలే పట్టించి కామెడీ వీడియోలు అనుకుంటాను రా. సో అది రేట్లు వచ్చేసి మనకి ఆ విధంగా నడుస్తున్నాయండి పిల్లల ప్రకారం. ఓకే, ఇక మార్కెట్లో ఫుల్ ఉందన్నమాట రష్ మాత్రం. సో ఒకసారి మనం మార్కెట్లోకి అయితే వెళ్దాం. ఇంకా పిల్లలు అయితే ఇంతే, పిల్లలు మనకైతే ఎక్కువ దొరకవు అనమాట. ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్లో ఉన్న మొత్తం పొట్టేలన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఒకసారి లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.